Hi friends, welcome to our channel అండి. ముందుగా ఒక లైక్ చేయండి, అలాగే కొత్తగా ఎవరైనా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఒక హైప్ కూడా ఇవ్వండి. ఇవాళ ఎపిసోడ్ ఎలా అనిపించింది ఏంటో మరి, రోజు సంజన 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 గురించి మాట్లాడుకోవడానికే మ్యాటర్ వస్తుందా, లేకపోతే సంజన టార్గెట్ చేస్తున్నారు కాబట్టి సంజన గురించి మాట్లాడుకోవాల్సి వస్తుందా, నాకైతే ఏం అర్థం కాలేదు. కానీ ఈరోజు వాళ్ళందరూ చేసారు టార్గెట్ అన్నది ఒక పాయింట్ అయితే, సంజన గారు కూడా ఎక్కడో చోట వాళ్ళ మాట వినుంటే బాగుండేదేమో. ఏ మాట అంటే ఇమ్మాన్యుల్ చెప్పే మాట కనుక వినుంటే బాగుండేదేమో అనిపించింది. ఏ విధంగా ఇమ్మె వింటే బాగుండేది అని అంటే మీరు ముందుగానే చూసి కమెంట్ చేయమాకండి, వీడియో మొత్తం చూడండి. మనం రెండు వైపుల గురించి కూడా మాట్లాడుకుందాము, మొత్తం చూడటానికి అయితే ప్రయత్నించండి. అసలు ఇమాన్యువల్ ఒక మాట చెప్తాడు, ఏమని, హయ్యెస్ట్లో ఉన్న వాళ్ళకన్నా కూడా డౌన్లో ఉన్న వాళ్ళు ఎవరైతే మీరు నలుగురు ఉన్నారో మీలో ఉన్న వాళ్ళకి నువ్వు ఒకళ్ళని తీసేసావనుకో, అప్పుడు నువ్వు వాళ్ళ ప్లేస్ని కొంచెం ముందుకు వెళ్ళొచ్చు కదా, లీస్ట్లో ఉన్నావు కన్నా ముందు వెళ్ళొచ్చు కదా అని అంటాడు. అది ఎట్టి పరిస్థితుల్లో కరెక్ట్ కాదు, ఆ మాట కాదు వినాల్సిందండి. తర్వాత డెమాన్కి నా తీసేస్తానని, డెమాన్కి ఓటేస్తానని సంజయ్ గారు చెప్పినప్పుడు అలా కాదు, నీ వరకు రాకుండా ఉండాలంటే నువ్వు డెమాన్కి వెయ్యి మాకు, ఇప్పుడు పగా ప్రతీకారాలు కాదు, నువ్వు మనం ముగ్గురు ఒక ఆలోచించుకుని మన ముగ్గురు ఒకళ్ళు వేస్తే గనక, వాళ్ళు ముగ్గురు ఒకళ్ళకి వేస్తే గనక సంచాలక అంటే ఎవరు కళ్యాణ్ ఒక డెసిషన్కి వస్తాడు, అప్పుడు ఒక ఇది ఉంటుంది, అప్పుడు నీ దాకా రాదు అన్న మాట విని వినుంటే బాగుండేదేమో అని నా ఒపీనియన్. మీకేమనిపించింది అన్న విషయాన్ని అయితే కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇక దాని గురించి ఎక్స్పాండ్ అయ్యి ఎక్స్పాండ్ అయ్యి ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళి మొత్తం తిరిగి మళ్ళీ సంజనా దగ్గరకు వచ్చి ఆగింది. సంజనాని మళ్ళీ అవుట్ ఆఫ్ the toss వేశారు. మళ్ళీ నేను కళ్యాణ్ దగ్గరికి వస్తాను, కంపల్సరీగా వస్తాను. ఎందుకంటే కళ్యాణ్కి ఎవ్వరు కనపడరు. ఎఫర్ట్స్ మ్యాటర్, ఎఫర్ట్స్ మ్యాటర్ అని చెప్పేసి, ఏం ఎఫర్ట్స్ మ్యాటర్, ఎవరు ఎఫర్ట్స్ పెట్టట్లేదు హౌస్లో. ఆ హౌస్లో తక్కువ ఎఫర్ట్స్ పెడుతుందా?
ఇక్కడ ఈ
ఆ కళ్యాణ్కి కనపడేది ఒక సంజన తప్ప ఇంకెవరూ కనపడరు.
ఈ సినారియోని ఎలా చూ ఎలా చూడాలి అంటే మనకి ఎలాంటి
ఆమెతో మాట్లాడే విధానం కూడా అసలు నచ్చదు నాకు. అదేదో తీసేసినట్టు ఒక రకమైన ఫేస్ పెట్టి అవునండి ఏంటి అన్నట్టు చెప్తున్నాడు.
మనకి ఎలా
అసలు ప్లాన్ ఇచ్చింది కూడా ముగ్గురు తీసేయాలన్న ప్లాన్ ఇచ్చింది కూడా తనే.
మనకి వచ్చే ఆలోచనలు అంటే ఎలా ఉంటాయో చెప్తాను. అంటే నా నాకు వచ్చిన డిఫరెంట్ డిఫరెంట్ ఫీలింగ్స్ చెప్తాను, మీకు వచ్చేలా చెప్పండి. ఎందుకంత తాపత్రయపడుతున్నాడు ఇమాన్యుయల్ అని ఒక ఆలోచన వచ్చింది. ఎందుకంత టెన్షన్ పడుతున్నాడు ఏంది ఇమాన్యుయల్ అని ఒక ఆలోచన. అంటే ఆడుతున్నాడు, పాపం కష్టపడ్డాడు, ప్రతి ఆటలో ఆ అబ్బాయి ఆడుతున్నాడు. ఎక్కడో అడుగున ఉన్న వాళ్ళకన్నా కూడా ఎక్కువ భయపడుతున్నాడేమో అనిపించింది. అంటే నిజంగా గేమ్ ఆడుతున్నాడు, చాలా పర్ఫెక్ట్గా ఆడుతున్నాడు, చాలా పాయింట్స్ వస్తున్నాయి. కానీ ఎక్కడో అట్టడుగులో ఉన్న వాళ్ళు ఎంత టెన్షన్ పడతారో వాళ్ళకన్నా ఎక్కువ టెన్షన్ పడుతున్నాడు. తనని ఇబ్బంది పెట్టకూడదనో, తనకు అది ఆ పొజిషన్ వీళ్ళందరూ నన్ను ఏదో చేస్తారనో ఒక ఆలోచన ఎక్కువ కనపడుతుంది.
నేను టాప్ ఫైవ్కి కూడా వెళ్తానో లేదో అన్న ఆలోచన.
అది అది ఏమైపోతుందంటే చివరికి గేమ్ని మ్యానిపులేట్ చేయాలి, ఇన్ఫ్లుయెన్స్ చేయాలి అని ఒక తాపత్రయం తన మాటల్లో కనపడుతుంది. అలా అని చెప్పి నేను తప్పు పట్టలేను. ఒక మాట అంటాడు, ఈ it's not fair అనే ఒక కాన్సెప్ట్తో బిగ్ బాస్ మొదలుపెట్టిన ఈ ఆట. మరి ఆటోమేటిక్గా భయం ఉంటుంది కదా, ఆల్రెడీగా అలానే సీజా వెళ్ళిపోయింది, ఏ క్షణం ఏం జరుగుతుందేమో అన్న ఒక భయం ఉంటుంది. కాబట్టి అలా లోపలికి వెళ్ళిపోయి నేను ఏమన్నా మళ్ళీ రాకపోతానేమో అన్న ఒక ఇది ఉండొచ్చు, తప్పేం లేదు. మరి మిగతా వాళ్ళకి అదే ఉంటుంది కదా.
అవును,
నీకే ఇంత ఉంటే one of the top one of the title favourite contestant నీవే ఇలా ఉంటే మరి మిగతా వాళ్ళకి అంతకన్నా ఎక్కువ ఉండాలిగా, ఇంకా భయం ఉండాలిగా, ఇంకొద్ది ముందుకెళ్ళాలని కోరుకుంటారుగా. అప్పుడు వాళ్ళు ప్రవర్తించిన తీరుకి నువ్వు ప్రవర్తించిన తీరుకి ఎలా ఉంది, అది ఎట్లా ఉందంటే ఉదాహరణకి ఒక మాటలో తన ఫ్రస్ట్రేషన్ చెప్తాడు సంజనా గారికి. ఏమని చెప్తాడంటే, నేను నీకు చెప్తూనే ఉన్నాను, నువ్వు నా మాట వినలేదు, నీకు ఆట అర్థం కాలేదు, ఈరోజు నీ స్టేజ్ రావడానికి ఇదే అని చెప్తూ ఉన్నాను అన్నప్పుడు ఓ ఫ్రస్ట్రేషన్ చూశాను. అది ఎలాంటి ఫ్రస్ట్రేషన్ ఎమోషన్ అంటే, తనలో ఎమోషన్ ఎలా ఉంది అంటే, నేను వెళ్ళిపోతున్నానేమో, నన్ను ఎలిమినేట్ చేసేస్తారేమో వీళ్ళు. ఇదే ఒక గేమ్ వచ్చినప్పుడు ఇంతకుముందు డెమాన్ తీసేస్తాడు ఈ అబ్బాయి, ఇతను ఏది హైయెస్ట్లో ఉన్నాడనో లేకపోతే స్ట్రాంగ్గా స్ట్రాంగ్
స్ట్రాంగ్గా వన్ ఆఫ్ the స్ట్రాంగ్ అనేది అదే ఆట నేను అలాగే తీసేయాలి అని అనుకున్నప్పుడు ఈ రోజు నువ్వు ఫస్ట్లో ఉన్నావు, నువ్వు స్ట్రా నువ్వు ఫస్ట్ పొజిషన్లో ఉన్నావు, నువ్వు హైయెస్ట్లో ఉన్నప్పుడు నువ్వు నువ్వు ఉన్న ఉన్నప్పుడు యాజ్ యూజువల్గా నిన్నే తీసేస్తారు. నిన్ను తీసేయడంలో తప్పు లేదు అక్కడ. ఎందుకంటే ఒక్క ఒక్క గేమ్కే, మధ్యలో ఉన్న ఒక్క గేమ్కే పూర్తిగా గేమ్స్లో నుంచి తీయట్లేదు ఇక్కడ.
కానీ అక్కడ చాలా ఎమోషనల్ అయ్యాడు అనిపించింది. సో నువ్వే అంత ఎమోషనల్ అయితే నిన్న జీరో వచ్చి ఇవాళ ఆమె ఓ స్టేజ్లో లాగేస్తారు అన్న స్టేజ్కి వచ్చేసరికి అంతలో కూడా నీకు నిన్ను వెయ్యను అని చెప్పేసి ఆమె మాట అంటది వాళ్ళల్లో. అక్కడ రెండు విషయాలు, అక్కడ ఎప్పుడైతే నేను అతనికి వెయ్యలేను, ఇది గ్రూప్ డిస్కషన్ అని చెప్పి డెమన్కేస్తాను అన్నప్పుడు అఫ్ కోర్స్ Tanuja అక్కడ మాట్లాడిన మాట మాత్రం కరెక్ట్ అనిపించింది. కారణం ఏంటంటే ఇది గ్రూప్ డిస్కషన్ అని మీరు చెప్పేసి రేపొద్దున మళ్ళీ అబ్బాయి దగ్గరికి వెళ్ళేసి నేను అనలేదురా, నేను నీ పేరు చెప్పలేదురా, డెమన్ చెప్పాను అని చెప్పే ఒక ఆట, ఇది సేఫ్ గేమే కదా. అప్పుడు ఆమె ఏమంటది, నువ్వు ఎందుకు తాపతాపకి మా ఇద్దరిని ఇది చేయాలని చూస్తున్నావు అని ఆ వెర్షన్ చెప్పింది. ఈ అమ్మాయి ఏంది, మీరు అదే చేశారు ఇంతకు ముందు, మీరు నన్ను Bharani గారినో లేకపోతే Bharani గారిని దివ్య గారినో లేకపోతే వాళ్ళని వాళ్ళని కలిపి మమ్మల్ని సేఫ్ గేమ్ అన్నారు, గ్రూప్ గేమ్ అన్నారు. ఏమైందంటే నువ్వు పాయింట్ చెప్పినప్పుడు మీరు ఒక డెసిషన్ మీద ఉండండి, అది గ్రూప్గా వెళ్ళిపోదాం అందరం, అంతే తప్ప మళ్ళీ అక్కడ ఒక మాట ఇక్కడ ఒక మాట మాట్లాడద్దు. అలానే మీకు ఏమైనా ప్రాబ్లం ఉంటే చెప్పండి క్లియర్గా, నాకు తర్వాత తెలుసుకుంటాను అని చెప్పింది. Tanuja ముందు చెప్పింది కూడా తను ఉండాలి, ఆమె ఉండాలి, ఆమె నిన్ను కూడా పాపం ఇదయిందని చెప్పేసి. కానీ Tanuja చేసిన తప్పు ఏంటంటే అక్కడ ఇక్కడ ఇక్కడ సంజనా గారు ఏ తప్పు అయితే చేస్తారో నేను immanuel పేరు చెప్పను అని చెప్పడం తప్పు. ఏదో ఒకటి గుడ్ ఆర్ బ్యాడ్ క్లియర్గా తను తను చెప్పేయాలి. ఎందుకంటే అక్కడ తను క్లారిటీగా ఉన్నాడు, అక్కడ ఆటగా వచ్చేస్తే మీతో సంబంధం లేదని చెప్తున్నాడు క్లియర్గా, టెన్షన్ పడ్డాడు అక్కడ. సో మీరు ఏదో తప్పు చేశారని చెప్పేసి చాలా ఇది ఎమోషనల్ అయ్యాడు. కానీ మీరు ఎక్కడ కూడా అబ్బాయి పేరు చెప్పలేదు, ఇక్కడ చెప్పలేదు, అక్కడ చెప్పలేదు. సో అక్కడ రెడీగా ఉన్నాడు తను. కాబట్టి మీరు కూడా అక్కడ రెడీగా ఉన్నట్టయితే కన్ఫర్మ్గా మిగతా వాళ్ళందరూ మాట మీద నిలబడేవారు, ఇమాన్యుయల్కి చెక్ పెట్టేసేవాడు. అది ఆటే కదా, ఆటలో పార్టే కదా, తప్పేముంది దానిలో. కానీ ఆమె ఒక కొంత సమయం పాటించారు, నేను వేయకూడదు అనుకున్నారు, వేశారు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఎమోషనల్ అయ్యారు, వేశారు.
కానీ
అక్కడ Tanuja లెగవటం అవసరం ఏంటి? Tanuja ఎందుకు లేచింది? మేబీ ఒక పాయింట్ ఉంది ఏంటంటే, సో ఇక్కడ ఎప్పుడైతే ఇమాన్యుయేల్ ఎమోషనల్ అయ్యాడు, సో నేను నిలబడాల్సి అంటే అమ్మాయి అప్పుడు కన్ఫ్యూజన్లో ఉంది, అంటే కరెక్ట్గా అవకాశం దొరికింది, నేను మళ్ళీ ఇమాన్యుయేల్కి సపోర్ట్ చేయాలి అన్న ఒక ఆలోచన. మీరు మాట అంటే మాట మార్చేశారు కాబట్టి నేను మాట మార్చేస్తాను అని చెబుతూ ఇమాన్యుయేల్ని సేవ్ చేయాలి, ఇమాన్యుయేల్ గట్టి కోరుకుంటున్నాడు, ఇమాన్యుయేల్ ఎమోషనల్ అవుతున్నాడు పాయింట్ చేసేసి ఇక్కడ ఇది చేశారు.
అసలా
కానీ ఇక్కడ మర్చిపోయింది ఏంది? ఇమాన్యుయేల్ మర్చిపోయింది ఏంటి? సంజనా గారు మర్చిపోయింది ఏంటి? అయ్యో నిన్న ఆట లేదు, ఇవాళ ఆట లేదు, సో ఎక్కడ నెగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో తెలిసినవాడు. అది కనుక తెలిసి ఉన్నట్టయితే వాళ్ళ ఇమాన్యుయేల్ కొంచెం తగ్గేవాడు అనిపించింది, ఓ మంచి అవకాశాన్ని పాడు చేసుకున్నాడు అనిపించింది. ఇవాళ Tanuja కానీ లేకపోతే ఇమాన్యుయేల్ కానీ వాళ్ళు ఆ ఆటకో లేకపోతే ఏదో భయం, ఎక్కడ ఎలిమినేట్ అయిపోతామేమో మన ఇద్దరం అన్న ఒక భయం. మీరే అంత ఫీల్ అంత ఫీల్ అయితే అసలు ఆటే రాక అవకాశమే రాక ఉన్న సంజనా గారి పరిస్థితి ఎలా ఉండాలి?
కానీ ఇప్పుడు నేను ఇక్కడ ఒక విషయం చెప్తాను. ఆయన వర్షన్ చెప్పారు కదా, నాకేం అర్థమైంది, నాకేం అనిపించింది అన్న విషయం. ఇక్కడ ఆ, Tanuja లెగిసింది అని చెప్పి చెప్పారు. దానికన్నా ముందు ఒక మాట అన్నారు, ఏంటంటే ఆ సంజన గారు ఇక్కడ మాట తీ ఆ అబ్బాయి పేరు తీసుకోకుండా ఉండాల్సింది, ఆ, అక్కడ తప్పు చేశారు అని అని అన్నారు.
చెప్పేయాల్సింది అంటున్నా.
ఓకే, కానీ నేనేమంటానంటే ఆమె అక్కడ సిద్ధంగా లేరు, అబ్బాయి పేరు తీసుకోవాలని ఎట్టి పరిస్థితుల్లో కూడా సిద్ధంగా లేరు.
అది అదే రాంగ్, అదే రాంగ్.
ఆగండి, ఎందుకు సిద్ధంగా లేరంటే ఫస్ట్ నుంచి అదే మాట మీద ఉన్నా, ఈ రోజు నేను సడన్ గా ఎందుకు నేను ఆ అబ్బాయి పేరు చెప్పాలి, నేను ఎందుకు చెప్పను, నేను అలాగే ఉంటాను, నేను డెమాన్ పేరు చెప్తాను. ఎందుకంటే డెమాన్ నాకు నిన్న సపోర్ట్ చేయలేదు, టూ టైమ్స్ సపోర్ట్ చేయలేదు. లాస్ట్ లో ఇంకా నేను నిన్న కూడా అదే చెప్పాను రివ్యూలో, తప్పదని డెమాన్ చేశాడు, ఆ ఏమైందిలే ఉంటే ఏం నష్టం లేదు అన్నట్టు చేశాడు. సేమ్ అదే దీని మీద ఆగండి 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 సేమ్ అదే మీద డెమాన్ని వేసా వేయాలనుకున్నారు, వేశారు, ఓకే కాదనట్లేదు. కానీ ఎన్నిసార్లు సంజనా గారు ఇమాన్యుయల్ కోసం నిలబడ్డారు, అలాగే ఇమాన్యుయల్ ఎన్నిసార్లు సంజనా కోసం నిలబడ్డాడు అని ఒక్కసారి లెక్కేసుకుంటే ఇమాన్యుయల్ నిలబడిందేమో ఏళ్ల మీద లెక్క పెట్టచ్చు, సంజనా గారు నిలబెట్టిందేమో లెక్క పెట్టలేము. అన్నిసార్లు ఆమె ప్రతి సిచ్యువేషన్లో ప్రతిసారి ఆయన ఆ అబ్బాయి పేరు తీసుకోకుండానే ఉన్నారు ఈ రోజు వరకు కూడా. కానీ ఈ రోజు ఎలా అయిపోయిందంటే ఆ అబ్బాయి లెగిసి ఆమె పేరు చెప్పడానికే సిద్ధపడ్డాడు అన్న తెలిసిన తర్వాత ఇంకెందుకు, అప్పటికి ఆమెకి రెండు మూడు సార్లు దెబ్బ తగిలింది ఆ అబ్బాయి వల్ల. ఆ అబ్బాయి అంతమంది ఉన్నా కూడా నన్ను సెలెక్ట్ చేయడు, అంతమంది ఉన్నా కూడా నన్ను సపోర్ట్ చేయడు అన్న విషయానికి ఆమెకు ఎప్పటి నుంచో బ్రెయిన్లో ఉంది. అయినా కూడా ఆ వంతు ఆమె సపోర్ట్ చేసుకుంటూనే వచ్చింది ఇమాన్యుయల్కి. ఈ రోజు నిన్న గేమ్ పోయింది, ఇవాళ గేమ్ పోయిద్ది అన్న ఒక ఇది వచ్చేసి అబ్బాయి పేరు చెప్పింది. దానిలో ఎటువంటి తప్పు లేదు.
అంటే ఇక్కడ ఇక్కడ చెప్పటం కాదు కాదు ఫస్ట్ అక్కడ ఎప్పుడైతే ఆమె ఇమాన్యుయల్ పేరు చెప్పకుండా డెమన్ చెప్పేస్తుందో అక్కడ చేసిన మిస్టేక్ ఏంది?
ఇక్కడ
ఆటను ఆటలా చూడాల్సింది అక్కడ. ఎందుకంటే నాకు ఆల్రెడీ ఒక అవకాశం అంటే అలా ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
నేను అదే అన్నా, ఇప్పుడు ఇమాన్యుయల్ పేరు తీసుకోవాలన్న ఉద్దేశం ఆమెకి లేదు.
అలా అదే అదే అన్న, అక్కడే పెద్ద రాంగ్ చేశారు. అక్కడ ఆమె గనక అక్కడ స్ట్రాంగ్ డెసిషన్ తీసుకున్నట్టయితే అనామినస్ గా వెళ్ళిపోయేది. ఆమె ఏంటంటే నేను అతను తీసుకోలేను, నేను డమ్మన తీసుకుంటా అనేసరికి ఆటోమేటిక్గా చుట్టుపక్కల వాళ్ళందరూ ఏమనుకుంటారు అంటే మీరు సేఫ్ గేమ్ ఆడుతున్నారు, గ్రూప్ కాల్ అని చెప్పి వెళ్ళిపోతున్నారు, రేపు పొద్దున మళ్ళీ అబ్బాయి దగ్గరికి వెళ్ళిపోయి నేను చేయలేను అని చెప్తారు. కారణం ఏంటంటే నాకు తనే హెల్ప్ చేశారు కాబట్టి. కానీ మిగతా వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటి, డెమన్ కూడా డిజర్వ్డే, డెమన్ కూడా హై పాయింట్ లో లేడు అక్కడ.
ఇప్పుడు అక్కడ ఎవరు సేఫ్ గేమ్ ఆడలేదండి. ఇప్పుడు Tanuja అవకాశం వచ్చినప్పుడు Bharani గారికి సపోర్ట్ చేయట్లేదా?
అలా అలా అని కాదు, ఆ అదే అంటున్నా.
అవకాశం వచ్చినప్పుడు సుమన్ గారికి వన్ ల్యాక్ కన్నా ఎక్కువ రావాలని అనుకోలేదా?
ఇప్పుడు ఆ మాట ఆ మాటల దగ్గరే తను ఏం ఏమయ్యారంటే మీరు ఇప్పటికీ ఆట ఆడతలేదు, మీరు ఇప్పటికీ సేఫ్ గేమ్ ఆడతారు, ఒక స్ట్రాంగ్ బాయ్స్. నేను ఆడా కదా, ఆమె ఏం చెప్తుంది, నేను Bharani గారికి వేశాను, నేను ఎవరున్నా వేస్తున్నాను, ఆటను ఆటపడి చూస్తున్నాను. కానీ Tanuja చేసిన తప్పేందంటే ఫస్ట్లో నువ్వు immanuel అని చెప్పినప్పుడు అక్కడ ఆమె ఎమోషనల్ అయ్యి తన immanuel పేరు చెప్పినప్పుడు let it be అవనవాల్సింది, అక్కడ పెద్ద ప్రాబ్లం ఏం లేదు. ఎందుకని నీ మనసులో అడుగు కోరిక ఉంది నీకు, ఏమని, అయ్యో పాప అమ్మకి నిన్న ఆడలేదు ఇవాళ మళ్ళీ ఆడకుండా ఉండటం కాదని నీ మనసులో ఒక ఆలోచన ఉన్నప్పుడు మధ్యలో ఏదో చిన్న క్లాష్ వచ్చేసింది, నువ్వు కన్ఫర్మ్గా నువ్వు immanuel పేరు చెప్పట్లేదు మీరు అని ఒక పాయింట్తో నువ్వు ఫ్రస్ట్రేట్ అయ్యావు. కానీ ఆ ఫ్రస్ట్రేషన్ డామినేట్ చేసింది తప్ప అంతకుముందు నీ నీ ఫీలింగ్ అనేది బయటపడలేకపోయిందిగా. అంటే ఒక చిన్న ఫ్రస్ట్రేషన్ అయ్యావు, ఏమని ఈ అమ్మాయి సేఫ్ గేమ్ ఆడుతుంది, ఏమో కావాలని immanuel వేయకుండా మన చేత తెప్పిస్తుంది అని ఒక నీకు నెగిటివ్ థాట్ వచ్చేసింది. ఓకే, అది కరెక్టే.
సరే.
కానీ నువ్వు చేసిన తప్పు ఏంటంటే అది దాన్నే డామినేట్ చేసావు తప్ప అంతకుముందు ఓ ఫీలింగ్ ఉన్నావు, ఏమని, అయ్యో నిన్న ఆడలేదు ఆడాలని అనుకున్నావు, అది డామినేట్ చేయలే.
ఉమ్.
లాస్ట్కి ఎప్పుడైతే ఆమె ఆమె మాట మార్చలేదు, ఆమె గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఆమె కావాలని మాట మార్చలేదు, ఎమోషనల్ అయి మాట మార్చారు. ఎప్పుడైతే ఇటు నుంచి immanuel నుంచి ఒక వెర్షన్ ఆఫ్ ఎక్స్ప్లెనేషన్ వస్తుందో అప్పుడు అర్థమైంది, ఓకే ఇతను నా వెళ్ళి నా నా పేరు చెప్పబోతున్నాడు నెక్స్ట్ అని ఒక ఇంటెన్షన్ అర్థమైంది. ఎప్పుడైతే ఇక immanuel నా పేరు చెప్పబోతున్నాడు అని ఒక ఇంటెన్షన్ అర్థమైందో అప్పుడు ఆమె ఎమోషనల్ అయిపోయి లేదు బిగ్ బాస్ నేను మార్చుకుంటున్నాను అని immanuel చెప్పింది. అంటే ఒక ఎమోషనల్ చేంజ్ అది, అది ఒక స్ట్రాటజికల్ చేంజ్ కాదు అది. అక్కడ కొంత తగ్గినట్టయితే, కొంత ఏమీ చెప్పకుండా ఉన్నట్టయితే కన్ఫర్మ్ immanuel కింద దిగేవాడు. కానీ Tanuja ఏం ఆలోచించిందంటే, Tanuja పాయింట్ ఆఫ్ వ్యూ ఏమనుకుందంటే, లేదు immanuel సేవ్ చేయాలి, immanuel మంచి నేను ఫ్రెండ్ అనే ఒక విషయాన్ని ఎక్స్ప్లోర్ చేయాలి అన్న ఒక ఆలోచన, చేసిన తప్పుని మళ్ళీ రికవర్ చేసుకోవడానికో, లేదు కన్ఫామ్గా వాడికి ఏమన్నా అయ్యిద్దేమో, కర్మకాలు లాస్ట్లో ఏమన్నా పెడతారేమో, ఇదంతా ఏంటంటే జనరల్ ఉంటుంది, అక్కడ సెన్స్ ఉంటుంది, వాడు భయం ఉంటుంది.
ఉమ్. అసలు అదేం సెన్స్ లేదు, అదేం లేదు.
అంటే జన
అక్కడ ఏమైందనంటే Tanuja ఆ, ఈమెని సే- అసలు అక్కడ ఏం మాట్లాడకుండా కూర్చుంటే ఎటువంటి ప్రాబ్లం లేదు అక్కడ. అసలు ఎందుకనంటే వాళ్ళు అనుకున్నది ఏంటి, immanuel తీసేద్దామని చెప్పేసి ఫస్ట్ ఓట్ చేసింది ఎవరు? తనుజానేగా. మరి అక్కడ ఫ్రెండ్షిప్ గుర్తు రాలేదా? మరి అక్కడ ఫ్రెండ్ కాలేదా? మళ్ళీ ఏమైపోయిందో అని తెలియలేదా? అప్పుడు కూడా తెలిసింది కదా. మరి ఈ టైంలో కరెక్ట్గా సంజన గారు లేచి అంటే తనకు సపోర్ట్ చేయాలి, నా ఫ్రెండ్ అయినా కానీ నేను వేసాను అని అని తెలుసుకోవడానికా, లేకపోతే సంజన గారిని రాంగ్ పోర్ట్రే చేయడానికి ఆమె లేచారా? అక్కడ కనుక ఆమె అమ్మాయి లెగ లెగకుండా ఉన్నట్టయితే ఆటోమేటిక్గా ఫోర్ వర్డ్స్ ఇమాన్యుయల్కి వెళ్ళిపోయేది, ఇమాన్యుయల్ సైడ్ అయిపోయేవాడు. ఇప్పుడు ఆలోచించాల్సి అక్కడ ఆలోచించింది ఏం తెలుసా, ఫస్ట్ ఫస్ట్ ఏమో కవర్ చేసేసి ఎవరు సంజనా కూడా వేయొద్దు అని చెప్పి లాస్ట్లో అంత స్పీడ్గా అంత అబ్బాయిని ఏదో సపోర్ట్ చేయాలని చెప్పేసి మళ్ళీ ఆమెను తీసుకెళ్ళి రిస్క్లో పడేశారుగా.
అది అక్కడ అక్కడ
అక్కడ రిస్క్లో పడేసింది కాక నాకు ఇంకో ఇంకో దగ్గర కూడా అభ్యంతరం ఉంది. ఏంటంటే అక్కడ డెమోన్ ఏం చేశాడు, సంజన డెమోన్ పేరు చెప్పంగానే డెమోన్ ఏం చేశాడు, సంజన పేరు చెప్పేశాడు. సరే మీరు అంతే ఇదిగా సంజన దగ్గర రాకూడదు అని మీరు ఒకవేళ అనుకోని ఉన్నట్టయితే డెమోన్ ఇంకో పేరు చెప్పాల్సింది. డెమోన్ ఒక ఓటేగా పడింది, ఒక ఓటు అన్నప్పుడు అందరూ వెళ్ళి డెమోన్ని తీసేయలేరుగా, అందరూ డెమోన్ పేరు చెప్పలేదు కదా. అప్పుడు ఏం చేయాలి, డెమోన్ ఇంకో పేరు చెప్పాల్సింది, కళ్యాణ్ ఇంకో పేరు చెప్పాల్సింది, ఇమాన్యుయల్ ఇంకో పేరు చెప్పాల్సింది. వాళ్ళు ముగ్గురు అనుకున్నదే కదా, అదే విషయం కదా వాళ్ళు అనుకున్నది. అలా అనుకున్నట్టయితే అప్పుడు వేరేగా వెళ్ళిపోయేది కదా, అసలు మొత్తం గేమే మారిపోయేది కదా.
ఇక్కడ ఇంకొకటి కూడా ఉంటుందిలే. జనరల్గా ఏంటంటే వీళ్ళందరికీ ఏంటంటే మిగతా వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలోనేమో ఒక రకంగా చూసుకుంటేనేమో ఎవరినో ఒకరు ఎవరికి వాళ్ళు డిజర్వ్డ్ అని ఒక పాయింట్ చూడటము, లాస్ట్లో ప్లస్ ప్లస్ ఏంటి ఈమె ఆల్రెడీగా జీరోలో ఉండటము, కొంతేమో సీక్రెట్ టాస్క్ వచ్చి కొంత పాయింట్ జనరేట్ అవ్వటము, ఇంతవరకే ఆలోచించారు తప్ప ఆమెను సెకండ్ టైం మనం మళ్ళీ ఇచ్చేస్తున్నాము, ఆమె సెకండ్ టైం మనం మళ్ళీ బయట పంపిస్తున్నాము అని మనసులో పెట్టుకుని ఇంకోటి ఏం ఆలోచించారంటే ఎలిమినేషన్ ఎక్కువ తీసుకుంటున్నారు వీళ్ళు. జనరల్గా వీళ్ళందరూ ఆటని ఆ ఏదైతే it's not fair అనే మాటని చాలా గట్టిగా తీసుకుంటున్నారు. ఓకే చివరికి ఏదో అయిపోతుంది, జీరోలో ఉంటే మనం ఎలిమినేట్ అయిపోతాము అన్న ఒక పాయింట్నే పట్టుకుంటున్నారు. అదే మైండ్లో పెట్టుకొని ఓవర్గా థింక్ చేస్తున్నారు. ఈరోజు ఇమాన్యుయల్ అంత టెన్షన్ పడ్డా కూడా అదే మాట అంటాడు, సో నేను ఎలిమినేట్ అయిపోతే హగ్గిచ్చి బయటకు వెళ్ళిపోతారా అంటాడు. ఆ మాట అన్నది ఆ మాట ఏదైతే ఉందో అదే వెళ్ళి ఆ సంజనా గారిని ఫస్ట్ ఎయిడ్ చేసింది. ఎప్పుడైతే సంజనా గారు ఎమోషనల్గా ఆ మాట చెప్పారో ఆ మాటే వెళ్ళి Tanuja చేత వెంటనే ఒక మాట చెప్పించేసేసింది. అంటే ఏం చేస్తుంది, ఇంత కష్టపడ్డాడు, ఇక్కడ దాకా వచ్చాడు, ఈ అబ్బాయిని తీసేయడం రైట్ are wrong అని మనసులో ఉంటుంది కదా. అవకాశం దొరకగానే Tanuja ఏం చేసింది, దాన్ని యూజ్ చేసుకోవడానికి ట్రై చేసింది. కానీ Tanuja చెయ్యాల్సి చేసింది తప్ప ఏంటంటే చేయ అంటే కొంత సమయం పాటించినట్టయితే మేబీ ఇక్కడ కొంత ఇబ్బంది పడ్డా ఈమెకు అవకాశం దొరికేది, తర్వాత అర్థం చేసుకునేవాడు కూడా అబ్బాయి. కానీ దాన్ని కొద్దిగా ఎక్కువ సీరియస్గానే తీసుకున్నాడు ఆ ఇమాన్యుయల్. అదే అన్నాను ఫస్ట్ వీక్ అదే చెప్పాను నేను, ఇక్కడ అంతా కూడా ఇమాన్యుయల్ దీన్ని ఎక్కువ తీసుకుంటున్నాడు. మిగతా వాళ్ళు జోన్లో డేంజర్ జోన్లో ఉన్న వాళ్ళు కూడా తపన పడతల్లా, అంత సేఫ్లో ఉన్న అతను కూడా అంటే ఏదో ఎలిమినేట్ అయిపోతానేమో అని ఒక ఫియర్ తనలో బాగా కనపడింది. అదే అది పట్టుకొని అంటే వెళ్ళేసి పవన్ కళ్యాణ్ కళ్యాణ్తో కానీ అటు వెళ్ళి డెమన్తో కానీ మాట్లాడటము, లేదా సంజనా గారు కూడా మా వైపుకి వచ్చేసాయి మనం వాళ్ళని తీసుకుందామని చెప్పడము, అంటే ఇది ఇండైరెక్ట్గా ఒక రకమైన ఫియరే కదా. ఒక ఫియర్తోనే నువ్వు అవతల వ్యక్తులను పంపించాలని రెడీ అవుతున్నావు కదా, అది కరెక్ట్ కాదు కదా అనిపించింది నాకైతే.
కానీ సంజన గారు వాళ్ళు ఏం చెప్పారంటే, మనం నలుగురిలో నుంచి ఎవరు వెళ్ళినా సరే ఇంక ఎలిమినేట్ అయిపోయే అవకాశమే తప్ప ఇంకేమీ లేదు, ఇంకే అవకాశమే లేదు. ఒకళ్ళు ఒకళ్ళు జీరో అయిపోయారు ఈ రౌండ్లో అంటే మిగతా వాళ్ళందరూ ముందుకు వెళ్ళిపోతారు, మన నలుగురిలో ఎవరో ఒకరు బయటకు వెళ్ళిపోవాల్సిందే. కాబట్టి మనం ఏం చేయాలి, మన నలుగురిలో నుంచి ఎంచుకోకూడదు. అదే మాట మీద చివరి దాకా నిలబడి ఉన్నది ఎవరు అని అంటే సంజన. అదే సంజన అడుగుతుంది, అక్కడ నలుగురిలో మన నలుగురిలో మనం ఎవరిని తీసుకోకూడదు అన్న మాట చెప్పి ఈడకొచ్చి నన్ను నువ్వు నా ఎలా తీసావు నువ్వు? అక్కడ వాళ్ళందరికీ అందరికీ చెప్తా ఉంటా Tanuja, నేనేం కరెక్ట్ డెసిషన్ తీసుకున్నాను, నేనేం తప్పు డెసిషన్ తీసుకోలేదు. అసలు నీ డెసిషనే లేదు కదా అక్కడ, నీ డెసిషన్ ఆల్రెడీ అయిపోయింది కదా. అలాంటప్పుడు నువ్వు ఎందుకు మాట్లాడావు మళ్ళీ లేచి?
ఇక్కడ చాలా సింపుల్. ఇక్కడ ఇప్పుడు సంజనాకి తెలుసు సంజనాకి ఎంత డేంజరో అన్నది, Tanuja కు తెలుసు Tanuja ఎంత డేంజరో అని, Tanuja కు తెలుసు Bharani ఎంత డేంజరో అని, Tanuja కు తెలుసు సుమన్కి ఎంత డేంజరో అని. కానీ చిట్ట చివరికి అక్కడ అవకాశం దొరికింది, కొంత అటుపక్క ఆ అబ్బాయి యొక్క వెర్షన్ ఆఫ్ విన్నది, ఇక్కడ తను ఫ్లిప్ కొంత చిన్న చేంజ్ రావటం, ఆ చేంజ్ పట్టుకొని నేను కూడా మారుస్తాను అని చెప్పి రావడం, అది చేంజ్ అనేది ఎమోషనల్గా వచ్చింది. అలానే తనకు ఒక అవకాశాన్ని మిస్ చేస్తుంది రెండోసారి అన్న ఒక విషయాన్ని గ్రహించలేకపోయింది. సరే, ఏదేమైనా డెమను తర్వాత ఇమ్మాన్యుయల్ ఇద్దరు కూడా ఓటింగ్ అప్పీల్కి వెళ్ళారు. ఆడియన్స్ అయితే కూర్చోబెట్టారు. ఈ ఆడియన్స్ మరి ఎందుకు పిలిచారో, వాళ్ళ చేత ఏం చెప్పిద్దాం అని తెలియదు. ఓట్ అప్పీల్ అనేది ఇంతకుముందు కెమెరా ముందు జరిగేది, డైరెక్ట్ ప్రత్యక్షంగా ఆడియన్స్ చూపిద్దాం అనుకుంటున్నారేమో. దాంతో కొంత గేమ్ బాగా ఫన్నీ జరిగింది. వాళ్ళు పలకరించే విధానం కానీ వాళ్ళు కూడా కొద్దిగా గట్టిగా బాగా ఇంట్రెస్టింగ్గా చూశారు. అమ్మో సెలబ్రిటీని చూస్తున్నట్టుగా ఫీల్ అయ్యారు వాళ్ళు. ఆ చివరికి ఎవరికి వేస్తారు అంటే వాళ్ళు కూడా చిన్న టాస్క్ ఇచ్చాడు బిగ్ బాస్. అందరూ కలిసి మేము ఇమ్మాన్యుయల్కే ఇస్తామని చెప్పేసి ఎవరో క్వశ్చన్లు అడిగారు. ఇమ్మాన్యుయల్ బాగా అడిగారు, Tanuja మీద ఉన్న మీకు అదేంటి అని, సాఫ్ట్ ఇమేజ్ అంటే.
సాఫ్ట్ కార్నర్ వేరే వాళ్ళ మీద ఎందుకు లేదు అని.
సో నాకు టెనెంట్స్ చిన్న తెలిసిన వాళ్ళు, ఆ అమ్మాయి కొద్ది బాధపడితే కొద్ది ఇబ్బంది ఉంటుంది అని చెప్పగలిగాడు మొత్తానికి.
అలాగే సంజన, సంజన గురించి కూడా అడిగినప్పుడు కూడా మీరు ఇక్కడ హౌస్లో కామెడీ చేయడానికి కానీ మీకు ఎవరు ఇన్స్పైర్, ఎవరు బాగా ఇదిగా ఉంటారంటే ఆమెతోనే, ఆమె స్ట్రెంత్ లాగే ఉన్నారు. ఆమె నాకు బాగా కామెడీ చేయడానికి కానీ, ఆమె చేసే పనులతో నేను అవే స్కిట్స్ చేయడం కానీ అలాగే జరిగిందని. అలాగే సంజన గారి మీద బాండింగ్ ఇక్కడే ఉంటుందా, అలా బయట కూడా కంటిన్యూ అవుతుందా అంటే కంపల్సరీగా బయట కూడా కంటిన్యూ అవుతుంది అని చెప్పేసి, తల్లి తప్పు చేసి తల్లిని వదిలేయలేము కదా అని చెప్పేసి అన్నారు అని చెప్తారనమాట. అక్కడి నుంచి అటువైపు అందరూ వింటూ ఉన్నారు. మనకైతే ప్రోమోలో ఏదో ఒక మ్యూజిక్ కేసు మరీ ప్రోమో కట్ చేశారు దీని గురించి. ఇంకా ఓట్ అప్పీల్ చేసుకుంటాడు బాగానే. సక్సెస్ అంటే ఏంటి మీ దృష్టిలో అని చెప్పేసి ఇద్దరు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. డెమోను ఎక్స్ప్లెయిన్ చేస్తారు, అలాగే ఇమాన్యుయల్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఇద్దరు బాగానే చేస్తారండి. ఎవరికి ఎవరి పరిధిలో వాళ్ళు బాగానే ఎక్స్ప్లెయిన్ చేసుకుంటారు, బాగానే చెప్తారు సక్సెస్ అంటే ఏంటి అన్న దాని గురించి. అలాగే ఆడియన్స్ కూడా క్వశ్చన్స్ పాపం ఒకళ్ళు ఇద్దరు బాగానే అడిగారు. వాళ్ళు చాలా సైలెంట్గా కూర్చొని బిగ్ బాస్ చాలా స్ట్రిక్ట్గా చెప్పినట్టున్నారు, కనీసం నవ్వరు, నవ్వొచ్చండి ఏం పర్లేదు అని చెప్పి చెప్పిన తర్వాత నవ్వారనమాట వాళ్ళందరూ కూడా. కానీ వాళ్ళకు కూడా ఒక మంచి అవకాశం, వాళ్ళందరూ కూడా మా టీవీ స్క్రీన్ మీద కనపడే అవకాశం వాళ్ళందరికీ కలిగిందనమాట. చాలా హ్యాపీగా వాళ్ళు ఫీల్ అయ్యారు, వీళ్ళు కూడా ఓటాబిల్ తీసుకోవడానికి ఫీల్ అయ్యారు. సో ఈ చర్చ ఇది. తర్వాత నెక్స్ట్ దాంట్లో గేమ్ ఆడ ఏదైతే ఆడాల ఆడ ఆడాల్సి వస్తుందో ఆ గేమ్లో ఆడకుండా ఉండాలి. అలాగే దిక్కడితో పాయింట్స్ పాయింట్స్ ఎలా ఉన్నాయంటే ఇమ్ము ఫస్ట్, సెకండ్ ఏమో డెమోన్. అలాగే థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ సేమ్ ఏది Tanuja, సుమన్ అన్న, అలాగే Bharani గారు, వీళ్ళు ముగ్గురు eighty points. Last Sanjana. Sanjana last ఉన్నా సరే ఇప్పుడు ఈ ఈ రౌండ్ కూడా ఆడదు కాబట్టి ఇంకా ఎయిటీలోనే ఉంటుంది. ఇంకా లాస్ట్ అయిపోయిద్దేమో మేబీ, ఇంకా తెలియదు దాని గురించి. బిగ్ బాస్ ఎలా గేమ్ని చేంజ్ చేస్తారా, ఎలా ఎట్నుంచి మలుపు తిప్పుతారా అన్న విషయం మనకైతే తెలియదు, కానీ చూడాలి.
అంటే ఇలా చేస్తూ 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 సంజనా గారిని బయటికి పంపించేసే ప్రయత్నాలు ఏమైనా చేస్తున్నారా? ఆమె జీరోలో ఉంచి ఆ ఇలాంటి అన్ఫెయిర్ అనే ఒక కాన్సెప్ట్ పెట్టి ఆమెను చిన్నగా హౌస్ నుండి బయటికి కనుక పంపిస్తే అది ఎంతవరకు ఫెయిర్ అని జనాలు ఎలా ప్రశ్నిస్తారు? ఆ మాత్రం తెలియదు బిగ్ బాస్కి. లేదు ఇలా చేస్తూ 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 ఏదో మాయ చేసి సంజనా గారిని తీసుకెళ్లి టాప్ ఫైవ్లో కూర్చోబెట్టాలనుకుంటున్నారా? ఇది కూడా అబ్జర్వ్ చేయాలన్నమాట. ఎందుకంటే బిగ్ బాస్ హౌస్లో బిగ్ బాస్ మాటలకి చేష్టలకి చాలా చాలా తేడాలు ఉంటాయి. వాళ్ళు అనుకునేది ఒకటి, బయట జరిగేది ఒకటి. వాళ్ళు అనుకునేది ఒకటి, అంటే వాళ్ళ వాళ్ళు చేసేది ఒకటి, బయట బయట అనుకునేది ఒకటి, చాలా వేరేగా ఉంటాయి అన్నమాట. చూద్దాం మరి చివరికి టాప్ ఫైవ్లోకి ఎవరిని కూర్చోబెడతానికి ప్రయత్నిస్తున్నారు.
కానీ
ఈ మధ్య ఒక చిన్న వైరల్ న్యూస్ కూడా అవుతుంది. Bharani గారిని రికమెండేషన్తో ఏదో నాగబాబు గారు రికమెండ్ చేశారనో, అలాగే నాగబాబు గారి శిష్యుడనో బలవంతాన్ని ఆయన తీసుకెళ్తున్నారని ఒక టాక్ నడుస్తుంది. అట్లా లేదు లేదు సంజనా గారు పాపం సంజనా గారు వల్లే సీజన్ స్టార్ట్ అయింది కాబట్టి ఆ రుణం తీర్చుకోవడానికి ఎట్లయినా సంజనా గారిని టాప్ ఫైవ్లో ఉంచాలని, లేదు వీళ్ళందరికన్నా కూడా అసలు రైట్ ఫ్రమ్ స్టార్టింగ్ నుంచి ఇప్పటిదాకా సో ప్రభంజనం ప్రభంజనం లోపలేమో ఇమాన్యుయేలు, బయటేమో హోస్టులు, ఆడియన్స్ ఉన్నదానికన్నా ఎక్కువ ఇమేజ్ పెంచుతూ పెంచుతూ తీసుకొచ్చిన సుమన్ గారికి కన్ఫర్మ్గా బెర్త్ ఖాయం చేశారని, లేదు రీతుని బయటికి పంపించారంటే డెమన్కి డెమన్కి పక్కా టాప్ ఫైవ్లో సీట్ దొరికేసింది, టాప్ ఫైవ్లో కన్ఫర్మ్ అయిపోయాడు, ఇట్లాంటి ఆలోచనలు ఎన్నైతే ఉన్నాయో వీటన్నిటికీ సమాధానం చెప్పాలంటే బిగ్ బాస్ వల్లే అవుతుంది. రాను రాను రోజుల్లో తెలుస్తుంది అనమాట ఏంటన్నది.
అది ఫ్రెండ్స్ ఇవాళ ఎపిసోడ్ మీకేమనిపించింది, ఎవరి డెసిషన్ ఎలా ఉంది, ఏంటి అసలు ఎలా అనిపించింది అన్న విషయాన్ని అయితే కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్.